ఒకానొకప్పుడు ఒక రాజ్యం. ఆ రాజ్యాన్ని పాలించే రాజు రాణికి ఒకటే లోటు, సంతానం లేదు. రాజభవనం నిశ్శబ్దంగా శూన్యంగా ఉండేది. అంతులేని బాధ వారి హృదయాలను కోసేసేది. ఈ ఐశ్వర్యం, ఈ అధికారం ఎందుకు? వారసత్వం లేని ఈ జీవితం వృధా అని రాణి రాత్రింబవళ్ళు దుఃఖించేది. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం కనిపించలేదు. ఆమె కళ్ళల్లో నీరు నిరంతరంగా ధారగా కారేది. ఒకరోజు రాణి నిస్సహాయంగా కూర్చొని ఉండగా ఒక దివ్యపురుషుడు ఆమె కంటపడ్డాడు. అతని ముఖంలో అపార తేజస్సు ఉంది. రాణి బాధను అర్థం చేసుకొని, అమ్మా, నీ బాధకు కారణం నాకు తెలుసు. నువ్వు కనుక శ్రావణ అమావాస్య నాడు పోలాల అమావాస్య వ్రతంను నిష్టగా ఆచరిస్తే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పాడు. ఆ మాటలు రాణి మనసులో దీపం వెలిగించాయి. ఆమె కళ్ళల్లో కొత్త ఆశ మెరిసింది. దివ్యపురుషుడు చెప్పిన మాట ప్రకారం రాణి పోలాల అమావాస్య వ్రతానికి సిద్ధమైంది. అమావాస్యకు ముందు రోజు నుంచే తన పిల్లల కోసం తల్లిలాంటి ప్రేమతో అన్నీ సిద్ధం చేసుకుంది. వ్రతానికి ఒక నియమం ఉంది. నైవేద్యాల కోసం పొరుగు ఇళ్ల నుంచి కూరగాయలు అడిగి తెచ్చుకోవాలి. రాణి అదే చేసింది. పోలేరమ్మకు ఎంతో ఇష్టమైన 9 రకాల కూరగాయలతో పులుసు, పసందైన పూర్ణం బూరెలు, గారెలు సిద్ధం చేసింది. వంటకాలన్నీ చేస్తూ రుచి చూసే అలవాటుతో తెలియకుండానే ఆమె ఒక్కో వంటను రుచి చూసింది. అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాను, ఇది సరిగ్గా ఉందా లేదా చూసుకోవడం నా బాధ్యత కదా అని అనుకుంటూ ఆ పొరపాటు చేసింది. ఆమెకు తెలియదు, ఆ చిన్న పొరపాటే ఆమెకు పెద్ద శాపాన్ని తెచ్చిపెడుతుందని. వ్రతం పూర్తి అయిన తర్వాత రాణికి ఒక కొడుకు, ఆ తర్వాత మరొకరు, ఇలా 7 మగపిల్లలు పుట్టారు. రాజ్యంలో ఆనందం వెల్లివిరిసింది. కానీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. ఆ పిల్లలందరూ ఒకరి తర్వాత ఒకరు తీవ్రమైన రోగాలకు గురయ్యారు. వైద్యులు ఎంత ప్రయత్నించినా ఫలితం దక్కలేదు. చివరకు వారు చేతులెత్తేశారు. రాణి, ఈ పిల్లలు మరణశయ్యపై ఉన్నారు, వారిని బ్రతికించడం మా వల్ల కాదు అని నిస్సహాయంగా చెప్పారు. రాణి గుండె ముక్కలయ్యింది. తన కళ్ళ ముందే పిల్లలు ప్రాణాలు కోసం పోరాడుతుంటే తల్లిగా ఆమె ఏమీ చేయలేకపోయింది. రాణి దుఃఖం పట్టలేకపోయింది. పోలేరమ్మ, నాకెందుకు ఈ అన్యాయం? నేను నిష్టగా వ్రతం చేశాను కదా అని తీవ్రమైన బాధతో అడిగింది. ఆ రాత్రి ఆమెకు కలలో పోలేరమ్మ కనిపించింది. అమ్మ, వ్రతం అనేది భక్తితో పాటు నియమాలతో కూడుకున్నది. నీవు వంటలను రుచి చూసి నియమాన్ని ఉల్లంఘించావు. అందుకే నీ పిల్లలకు ఆయుష్ క్షీణించింది. వారు మరణశయ్యపై ఉన్నారు అని కఠినంగా చెప్పింది. రాణి భయపడి లేచి కూర్చుంది. ఆమెకు తన తప్పు అర్థమైంది. అదే సమయంలో ఒక మహర్షి ఆశీస్సులు పొందిన ఒక బ్రాహ్మణుడు ఆమె వద్దకు వచ్చి, రాణి, నీ బాధకు కారణం తెలుసుకున్నాను. నీవు చేసిన వ్రతదోషమే దీనికి కారణం. నీవు మళ్ళీ polala amavasya వ్రతాన్ని ఆచరించి వంటలను రుచి చూడకుండానే అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తే నీ పిల్లలకు తప్పకుండా సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది అని ఉపదేశించాడు. ఆ మాటలు రాణికి కొత్త ఆశను ఇచ్చాయి. రాణి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మళ్ళీ పోలాల అమావాస్య రోజున వ్రతానికి సిద్ధమైంది. ఈసారి ఆమె నిష్టకు, భక్తికి హద్దులు లేవు. అణువణువున భక్తితో, ఏకాగ్రతతో వంటలు తయారు చేసింది. రుచి చూడాలనే ఆలోచన రాకుండా జాగ్రత్త పడింది. వంటలన్నీ పూర్తి చేసి వాటిని అమ్మవారికి ప్రేమతో నివేదించింది. వ్రతం పూర్తి చేసి కథ వింటూ అక్షతలు తలపై వేసుకోగానే ఒక అద్భుతం జరిగింది. ప్రాణం పోతుందనుకున్న ఆమె పిల్లల శరీరాల్లో కొత్త శక్తి, జీవం ప్రవహించడం మొదలుపెట్టాయి. క్షణాల్లో వారు లేచి కూర్చొని తల్లిని చూసి చిరునవ్వు నవ్వారు. వారి అనారోగ్యం పూర్తిగా మాయమై సంపూర్ణ ఆరోగ్యంతో, తేజస్సుతో మెరిసిపోయారు. రాణి ఆనందానికి హద్దులు లేవు. పోలేరమ్మ తన భక్తికి, నిష్టకు ఎంత గొప్ప ఫలితం ఇచ్చిందో అర్థం చేసుకొని ఆమెకు కన్నీళ్లతో కృతజ్ఞతలు చెప్పింది. అప్పటి నుండి polala amavasya వ్రతం చేసే ప్రతి మహిళ వంటలను రుచి చూడకుండానే అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తుంది. ఈ కథను విని వ్రతం పూర్తి చేస్తే పిల్లలకు దీర్ఘాయువు, మంచి ఆరోగ్యం లభిస్తాయని నమ్ముతారు. వ్రతం చేసేటప్పుడు దాని నియమాలను పూర్తిగా అనుసరించడం ఎంత ముఖ్యం అనేది ఈ కథ చెప్తుంది. రుచి చూడకూడదనే నియమం వెనుక ఆ వంటలన్నీ కేవలం అమ్మవారికి మాత్రమే సమర్పించాలని, వాటిపై మానవ స్పర్శ, కోరిక ఉండకూడదని ఆధ్యాత్మిక భావం ఈ కథలో దాగి ఉంది. ఈ అద్భుతమైన కథను విన్న మనం మన జీవితంలో కూడా నమ్మకంతో, నిష్ఠతో ఏ పని చేసినా అద్భుతాలు జరుగుతాయని విశ్వసించాలి. polala amavasya సందర్భంగా మీరు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి మీ పిల్లల ఆయురారోగ్యాలు వృద్ధి చెందేలా అమ్మవారిని ప్రార్థించండి. అందరికీ శుభం కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.